స్వాములందరికీ నమస్కారాలు. చాలామంది రైతులు మొదటగా ఏమడుగుతూ ఉన్నారంటే, అన్న 50 రోజులు అయింది, నెల దాటింది, నారు ఎదుగుదల అసలు లేదు, మిరప నారు అనేది ఎదగడం లేదు, అంతవరకే ఆగిపోయింది అని చెప్పి అడుగుతూ ఉన్నారు. దానికి కొంత రీజన్ చూసుకున్నట్లయితే ఎండలు బాగా తీవ్రత కొట్టడం వలన, వాతావరణం సహకరించకపోవడం వలన జరుగుతూ ఉంది. ఈరోజు నారు 50 రోజులైనా 30 రోజులైనా ఎదుగుదల లేదు అనుకున్న రైతులకు, భూమి మీద వేసుకున్న రైతులకు నేను కొన్ని రకాల టెక్నికల్స్ చెప్తాను, వాడండి. సో మొదటిగా వచ్చేసరికి జింకు లోపం ఉన్నా కూడా నార అనేది ఎదగదండి. సో ఇది వచ్చేసరికి చిలేటెడ్ జింక్. సో జింకు ఏదైనా కానివ్వండి, పౌడర్ రూపము కానీ లేదా ఎఫ్ఎంసి వాళ్ళది జినెట్రా జింకు కానీ స్ప్రే చేసుకోండి. జింకు లోపం ఉన్నా ఎదుగుదల రాదు, ఎరుపు సమస్య ఉన్నా దీంతో పోతుంది, ఎరుపు సమస్య రాదు జింకుతోటి. తర్వాత అందరికీ తెలిసిన విషయం ఏంటంటే 3-19 స్ప్రే చేయంగానే నారు దబ అంటే బాగా ఎదుగుతుంది అనమాట. 3-19 ముందుగా వాటర్ వేసి 3-19 స్ప్రే చేసి తర్వాత మళ్ళీ ఎంటీ వాటరు, ఉత్త నీళ్లు మాత్రం కొట్టండి. ఎందుకంటే కొసలు మాడిపోయి ఆకులు మాడిపోతాయి. 3-19 కొట్టేసిన వెంటనే ఉత్త ఎంటీ వాటర్ స్ప్రే చేయండి. 3-19 కొడితే బాగా గ్రోత్ వస్తుంది. అలాగే జియో లైఫ్ వాళ్ళది విగర్ రాజా, అది అందుబాటులో నాకు లేదు, తెలియదు. విగర్ రాజా కొట్టినా కూడా మనకు బాగా ఎగురొస్తుంది, ఎదుగుదల బాగా వస్తుంది, గుర్తుపెట్టుకోండి. దాని తర్వాత బయోవిటా సీవీడ్ ఎక్స్ట్రాక్ట్ ఉంటుంది ఇందులో. సో పిఐ కంపెనీ వారి బయోవిటా కూడా స్ప్రే చేసుకోండి. ఈ బయోవిటాతో కూడా గ్రోత్ బాగా వచ్చి మైక్రోన్యూట్రియన్స్ కాబట్టి ఎదుగుదల బాగా వస్తుంది. అలాగే ఒక ట్యాంకీకి మీకు బయోవిటా ఉండదు కాబట్టి ధనుక వారి ధనుక జేమ్ గోల్డ్, ఇది కూడా సీవీడ్ ఎక్స్ట్రాకే, ఇది కూడా బయోవిటానే ఒక ట్యాంకుకి ఇది. తర్వాత వచ్చేసరికి మనకు ముడతున్న, అలాగే ఎదుగుదల బాగా కావాలి, దోమలున్నా ముడత బాగా వస్తుంది అనుకున్న వాళ్ళకు గరుడ వారి పోలీసు, సో ఈ పోలీసు కూడా స్ప్రే చేసుకోండి. పిప్రోనిల్ అండ్ ఇమ్డాక్లోప్రాడ్ ఉంటుంది, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. అలాగే మీకు కింద గ్రాన్యువల్స్ వేసుకోవాలంటే ప్రతిభ బయోటెక్ వారి కొక్కోలి కానీ లేదా అగ్రిషైన్ వారి టోటల్లీ కానీ, సో ఇట్లాంటి గ్రాన్యువల్స్ కింద వేసుకోండి. ఇది మనకు గుళికలు అంటారు, గుళికలు. సో ఇట్లాంటి గుళికలు కూడా కింద వేసుకోండి. తర్వాత 20-20 అనేది కాంప్లెక్స్ ఉంటుంది, అది కూడా వేసుకోండి. సో ఎదుగుదల అయితే మీకు ఈ చెప్పిన మందులు స్ప్రే చేసుకోండి. వారం నుంచి 10 రోజులలో మీ మిరపనార అనేది ఎదుగుదల వస్తుంది. లేట్ అవుతూ ఉన్నది మన తోట నాటుకోవడానికి. సో ఇవైతే పాటించండి. మిర్చి రేట్ ఇవాళ 14,150 రూపాయలు ఉంది. సో గుర్తుపెట్టుకోండి. సో ఇంకేమైనా డౌట్ ఉంటే కామెంట్లో తెలియజేయండి. బాయ్.